Hello guys, welcome back to my channel. మీరే చూశారు కదా మురుకులు ఎంత కరకరలాడుతుందో. మనం గారెలు చేసేటప్పుడు ఆయిల్ అనేది ఎక్కువ పీల్చకుండా ఈ tip పాటించండి. ఆ tip ఏందో ముందు చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి. మురుకులు అనేవి కొన్నిసార్లు చాలా గట్టిగా అయిపోతాయి. మురుకులు గట్టిగా అవ్వకూడదు అంటే మనం పిండి కలిపేటప్పుడు వేడి నీళ్ళ పిండిని మనం ఎంత మంచిగా కలిపితే అంత బాగా వస్తాయి మురుకులు అనేవి. పట్టించిన మురుకు పిండిలో కొంచెం కారం, అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పసుపు, అలాగే ఉప్పు, నువ్వులు, అలాగే కొత్తిమీర, పచ్చిమిరపకాయలు మెత్తగా మిక్సీ పట్టి దాంట్లో వేసుకోవాలి. అలా వేయడం వల్ల మురుకులు అనేవి చాలా టేస్టీగా ఉంటుంది. మీకు తెలుసా? మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఆ పిండిలో కొంచెం ఓమా, కొంచెం వంట సోడా వేసి గోరువెచ్చని నీళ్ళతో కలుపుకోవాలి. అలా కలుపుకోవడం వల్ల మురుకులు అనేవి విరగకుండా మంచిగా వస్తాయి. అలాగే మనం పిండి పట్టించేటప్పుడు దాంట్లో కొంచెం జీలకర్ర వేసుకొని పిండిని పట్టించాలి. అయితేనే టేస్ట్ చాలా బాగా వస్తుంది. ఉప్పు, కారం, పసుపు మంచిగా పిండిలో కలిసేటట్టు మంచిగా కలుపుకోవాలి. మరి అంత జారుగా కాకుండా మరి అంత మెత్తగా కాకుండా కలుపుకోవాలి. వీడియోలో చూపించినట్లు మరి అంత జారు కాకుండా మరి అంత గట్టిగా కాకుండా పిండిని కలుపుకోవాలి. మీకు చెప్పాను కదా నూనె ఎక్కువ పీల్చకుండా tip చెప్తానని. ఫస్ట్ tip వచ్చేసి కడాయి వచ్చేసి చాలా మందంగా ఉండాలి. కడాయి మందంగా ఉండడం వల్ల ఆయిల్ అనేది ఎక్కువ చాలా వేడిగా అవ్వకుండా ఉంటాయి. సెకండ్ tip వచ్చేసి ఆయిల్ వేడి చేసేటప్పుడు దాంట్లో రూపాయి బిళ్ళ వేసుకోవాలి. అలా వేయడం వల్ల ఆయిల్ అనేది ఎక్కువ వేస్ట్ అవ్వకుండా ఉంటాయి. అలాగే మనం గారెలు వేసేటప్పుడు అక్కడ గట్టిగా మాట్లాడకూడదు. ఈ టిప్స్ అయితే పాటించండి, ఆయిల్ ఎక్కువ పీల్చకుండా ఉంటాయి. ఇప్పుడు మనం గారెలు ఆయిల్ వేడిగా ఉన్నప్పుడు మురుకులు వేసుకుంటే మురుకులు అనేవి మంచిగా వేగి కరకరలాడుతూ వస్తాయి.